పంచాయతీలకు పండుగ, త్వరలో రహదారులు నిర్మాణం. ఆంధ్రప్రదేశ్ పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో పన్నె పన్నెండు వందల రెండు కిలోమీటర్ల మేర రహదారులు నిర్మాణం చేపట్టనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇందుకు గాను నాబార్డు నిధులు ఐదు వందల యాభై ఏడు కోట్లను వినియోగించినట్లు పేర్కొంది. ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తం నాలుగు వందల రెండు రహదారులను వేయనున్నారు. ఈ రోడ్లను నాణ్యత నాణ్యత వీలైనంత త్వరగా, నాణ్యత అనేది చాలా మంచిగా ఉండాలి, వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అధికారులను డిప్యూటీ సీఎం కళ్యాణ్ ఆదేశించారు. ఆదేశిస్తున్నావా నువ్వు? సో నేను వేపిస్తున్నావేమో, నువ్వే వేపిస్తున్నావేమో దగ్గర ఉండే అని నేను అనుకుంటున్నాను. సో జనాలు కూడా అదే అనుకుంటున్నారు. కింద కామెంట్లు కూడా అన్న మా ఊర్లో మా ఊర్లో అని చిన్న కామెంట్లు వేస్తున్నారు. సార్ మా ఊర్లో వేయండి, మా తునిలో వేయండి, మా కాకినాడలో వేయండి అని చెప్పేసి చాలామంది జనాలు అడుగుతున్నారు. సో ఇది ఎప్పటి వరకు అవుతుంది అనేది చూద్దాం. ఇక మరి కూటమి ప్రభుత్వంలోనన్నా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తు మారుతుందేమో అనేది మనం వేచి చూడాలి.